మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే నేను సోషల్ మీడియా ద్వారా సాయంత్రం నాలుగు గంటలకి వెంపటి వెంకటేశ్వర్లు మా జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షుడి మీద ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి సోషల్ మీడియా ద్వారా ఒక గంట కింద నేను ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా మిత్రులు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను సోషల్ మీడియా ద్వారానే వెంపటి వెంకటేశ్వర్లు గారికి గత రెండు రోజులుగా నేను ఆర్యవైశ్య జిల్లా యువజన అధ్యక్షుడిగా మీ అందరికీ తెలిసిన వాడిని మీలా వంశీ. ఇవాళ ఉదయం పూట ఉన్న ఫలంగా వెళ్ళి చెల్లా లక్ష్మీకాంత్ గారికి సూర్యాపేటలో ఎవరిని ఎవరికి కూడా తెలియకుండా ఒక మీటింగ్ పెట్టకుండా నియామక పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఈ ఇబ్బంది? ఎందుకు మీరు సూర్యాపేట ప్రముఖులను ఎవరిని పిలవకుండా, అంటే సూర్యాపేట ప్రముఖులు, సూర్యాపేట ఆర్యవైశ్యులు మీకు విలువలేని వాళ్ళు లెక్క కనబడుతున్నారా? అంటే మా మా ఓట్లు కానీ మా సభ్యులు కానీ మీకు గౌరవం లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇక వచ్చినందుకు మీకు ముక్కుసూటిగా మేము ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా పెట్టాల్సి వచ్చింది. మిమ్మల్ని ఎవరైతే ప్రలోభాలు పెట్టారో వాళ్ళని కూడా నేను ముక్కుసూటిగా చెప్తున్నా. లేకపోతే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళకు కూడా ముక్కుసూటిగా అడుగుతున్నా. సూర్యాపేటలో ఎవరైతే క్రియాశీలకంగా ఉంటుర్రో, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు గురి చేసిర్రో, ఒత్తిళ్ళు పెట్టిర్రో, వాళ్ళు సూర్యాపేటకి ఏ పని చేసిర్రో ఒక శ్వేతపత్రం విడుదల విడుదల చేయాలి. గతంలో ఉన్న నాయకులు మేము ఆర్యవైశ్యులకి ఈ పని చేసినాం ఈ సంఘం ద్వారా అనేది ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఏది లేకుండా మీరు ఇష్టానుసారం కోదాడ వాస్తవులందరూ నువ్వు సూర్యాపేట జిల్లా అధ్యక్షునివై కోదాడ నియోజకవర్గాన్ని విలువను పెంచుతావు అని చెప్పి చూస్తే నువ్వు నీ చేతిలో నియామక పత్రాలు ఉన్నాయని చెప్పి మా సూర్యాపేట సభ్యులను కూర్చోబెట్టకుండా మీరు నియమించుకోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. రేపు ఏ విధంగా మీకు మేము సహకరించాలి అని మేము ముక్కుసూటిగా అడుగుతున్నాము. అంతేకాకుండా చెల్లా లక్ష్మీకాంత్ గారికి నేను ఒకటే విషయం చెప్తున్నా. మీరు ప్రజలలో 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 ఉన్నా నేను ఆ సేవలు చేసిన ఈ సేవలు చేసిన అని చెప్పుకుంటుర్రు. సరే, మీ సేవలు అమోఘం.
కానీ మీకు ఒక ముక్కుసూటి క్వశ్చన్ చేస్తున్నా, బరాబర్ నేను రేపు సూర్యాపేట టౌన్ అధ్యక్షుడిగా ఎన్నికలు జరిగే ఉన్నాయి. మీరు ప్రజల మనిషా ఏ మనిషా అనేది నిరూపించుకోవాలంటే మీరు ఇప్పుడు ఈ కో జిల్లా కోశాధికారిగా ఉన్నారుగా, రేపు సూర్యాపేట టౌన్ నోటిఫికేషన్ పడగానే మీరు ఎన్నికలకు రండి, నేను ఎన్నికలకు వస్తా, ప్రజల మన ఆర్యవైశ్యుల సభ్యుల ఓటు హక్కు ద్వారా నువ్వు ఎంత మంచివాడివో నేను ఎంత మంచివాడినో ఓటు హక్కు ద్వారా తెలుసుకుందాము. నువ్వు గెలిచి ఉంటే రేపు ఎన్నికలకు వచ్చి ఉంటే నా సవాల్ స్వీకరించి రేపు నువ్వు ఎన్నికలకు వస్తే నువ్వు గొప్ప అని చెప్పి ఇదే ప్రెస్ మీట్ వాళ్ళ ద్వారా పెట్టి నీ సేవలు అమోఘం అని చెప్పి నిర్భయంగా ఒప్పుకుంటూ నేను పక్కా తప్పుకుంటా ఏ విషయంలో కానీ. దయచేసి ఏడు సంవత్సరాల నుంచి నువ్వు ఆ సంఘంలో ఉండి ఒక కమిటీ వేసుకోకుండా ఇవాళ ఉన్న ఫలంగా రిజైన్ చేసినా చేయలేకుండా నువ్వు ఒక జిల్లా కోశాధికారి అంటే ఒక ధైర్యం, ఒక ఆర్యవైశ్యునికి బీద మధ్య ఆర్యవైశ్యులకు ఒక ధైర్యం. అరే ఏదన్నా అవకాశం ఉంటే మంచున్నా చెడున్నా కలుపుకోపోవాలి, చేసుకోపోవాలి, వీళ్ళు చేస్తారు అనేది ఒక ధైర్యం అనేది ఉంటుంది. కానీ మీరు ఏ రోజు కూడా సంఘానికి వచ్చి ఒక మీటింగ్లు అటెండ్ కాలేదు. ఈరోజు కోశాధికారి పాత్ర మీరు పోషిస్తున్నారంటే వెంపటి వెంకటేశ్వర్లు గారు సూర్యాపేట ఆర్యవైశ్యులను అగౌరవపరిచినట్టే. ఇక్కడ పుర ప్రముఖులు ఉన్నారు, ఒక్కరిని కూడా పిలవలేదు, పిలవకుండా మీకు ఇచ్చారు. సరే, అది మీ వ్యక్తిగతంగా మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు, కానీ ఇది ఇది సబబు కాదు, ఇది సంఘం కాబట్టి గౌరవించుకోవాలి. మీరు ఖచ్చితంగా నేను అడిగిన విషయాల మీద మీరు ప్రెస్ మీట్ పెడతారా, వివరణిస్తారా, లేకపోతే మాత్రం నేను మరొకసారి కార్యాచరణను ప్రకటించి ఈసారి మీకు ముక్కు రోడ్డు మీద సమాధానం చెప్పే పరిస్థితి వస్తుంది. దయచేసి వెంపటి వెంకటేశ్వర్లు గారు మీ నియామక పత్రాన్ని వెనుకకు తీసుకొని మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరినీ, సభ్యత్వం ఉన్న సభ్యులందరినీ కూడా సూర్యాపేట మీటింగ్ పెట్టి అందరినీ ఒప్పించి మెప్పించి నియామక పత్రం ఇవ్వాలని చెప్పి పత్రికా విలేకరుల ముందు కోరుకోవడం జరుగుతుంది.